నంజాల జిల్లాలో ఎక్కడైనా శాంతి భద్రతల సమస్య ఉత్పన్నం అయినప్పుడు అల్లరి ముక్కను ఏ విధంగా అదుపు చేస్తూ చెదర తెలియజేస్తూ నేడు నంజాల పట్టణంలోని రామ్నాథ్ థియేటర్ నాలుగు రోడ్ల కూడల వద్ద జిల్లా ఎస్పీ రఘువీర్ రెడ్డి ఆధ్వర్యంలో నంజాల జిల్లా పోలీసులు మా బాబు సందర్భంగా జిల్లా ఎస్పీ మాట్లాడుతూ ఓట్ల లెక్కింపు రోజున ఎలాంటి పరిస్థితులు సవాళ్లు ఎదురైన వాటిని ఇవ్వకుండా సమాధానమన్నారు అని సమీసాన్ని జిల్లా ప్రజలకు ఈ మార్పుల ద్వారా ఇస్తున్నాము ఎన్నికల కౌంటింగ్ పూర్తయ్యేంత వరకు ఎన్నికల ప్రవర్తన నియమావళి అమల్లో ఉంది అలాగే సెక్షన్ వన్ సిఆర్పిసి సెక్షన్ థర్టీ పోలీస్ యాక్ట్ కూడా అమల్లో ఉంది ఎవరైనా చట్టాన్ని అతిక్రమించి హింసాత్మక చర్యలకు పాల్పడితే వారిపై పోలీస్ రేటా ఎలాంటి చర్యలు తీసుకుంటారో జిల్లా ప్రజలకు నంజాల ప్రజలకు తెలియజేసేందుకు ఈ రోజు ఇక్కడ మాగ్రిల్ చేశాం కౌంటింగ్ సందర్భంగా ఎన్నికలకు సంబంధించిన రౌడీ షీటర్లు ట్రాబుల్ మాంగల్లను అవసరమైన మేరకు బైండోవర్ హౌస్ అరెస్ట్ చేయడం జరిగింది ప్రతిరోజు జిల్లా వ్యాప్తంగా నాకాబందీలో కార్డనంట్ సెర్చ్ ఆపరేషన్స్ ఫ్లాగ్ మార్చ్ వంటి కార్యక్రమాలు చేస్తూ అసాంఘిక శక్తులకు అడ్డుకట్ట వేసేందుకు జిల్లా పోలీసులపై కార్యక్రమాలను చేయిచున్నారు Yeah, yeah. yeah. right number one we the move 1, 2, En dan gaat ze in de schuil. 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 En dan ఇప్పుడు మీరు చూసింది మాబ్ ఆపరేషన్ ఒక మాబ్ డ్రిల్ అనమాట వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉన్నప్పుడు అల్లరి ముగ్గరు విధ్వంసం చేయాలని చెప్పి ప్రజాశాంతికి భంగం కలిగించే రీతిగా ప్రజల యొక్క ఆస్తికి కానీ ప్రభుత్వ ఆస్తికి కానీ ధ్వంసం చేసే పరిస్థితులలో ఏ విధంగా పోలీసు వారు యాక్షన్ తీసుకుంటారనేది ఇది ఒక మోడల్ నమూనా డ్రిల్ అనమాట ఎట్లా హెచ్చరిక చేస్తారు తర్వాత గ్యాస్ ఎట్లా యూజ్ చేస్తారు లాటరీ చార్జ్ ఎట్లా చేస్తారు ఆ తర్వాత ఫైర్ ఓపెన్ ఎలా చేయడం జరుగుతుంది అనేది ఒక నమూనా డ్రిల్ మీ ముందు ప్రజలకి అందరికి కూడా తెలిసేలాగా ప్రదర్శన చేయడం జరిగింది ఇవన్నీ కూడా కౌంటింగ్ దృష్టిలో పెట్టుకొని తర్వాత కూడా శాంతి భద్రత దృష్టిలో పెట్టుకొని ఈ నమూనా డ్రిల్ ఏర్పాటు చేయడం జరిగింది ఒక సీక్వెన్స్ లో ఎట్లా ఉంటది మేము హెల్మెట్స్ రైట్ గేర్ బాడీ ప్రొటెక్టర్స్ ఇవన్నీ కూడా పెట్టుకొని సిద్ధంగా అన్నిటికి కూడా సిద్ధపడి ఉంటాం ఎటువంటి చర్యలు కూడా వెనకాడే ప్రసక్తి ఉండదు ఎప్పుడైతే వయలేట్ చేసి మాబు వస్తారో అలాంటప్పుడు కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది ఇది ఒక నథింగ్ బట్ ఒక హెచ్చరిక లాగా సంఘ విద్రోహ శక్తులు ఎవరైనా అటువంటి చర్యలకు పాల్పడితే చర్యలు కఠినంగా ఉంటాయి ఎక్కడ పోలీసులు వెనకాడు అనేది ఒక హెచ్చరిక ఒక నమూనా డ్రిల్ ఇది దయచేసి అందరు కూడా కోఆపరేట్ చేయండి కౌంటింగ్ రాబోయే కౌంటింగ్ సందర్భంగా ఎక్కడ కూడా విద్రోహ శక్తులను ఎవరు కూడా ఎంకరేజ్ చేయొద్దు ప్రశాంతంగా మనం ఎన్నికలు జరుపుకున్నాం రాబోయే కౌంటింగ్ కూడా అంత ప్రశాంతంగా జరగాలి ప్రజల యొక్క అందరి సహకారం కోరుకుంటున్నాం మీ అందరి సహకారం కూడా కోరుకుంటున్నాం కౌంటింగ్ సెంటర్ కు దయచేసి ఏజెంట్స్ తప్ప క్యాండిడేట్లు ఏజెంట్ తప్ప వేరే ఎవరు కూడా రావద్దు వన్ ఫోర్ సెక్షన్ ఉంది ఇది కూడా గమనించాలి జిల్లాలో అందరూ కూడా అన్ని నియోజకవర్గాల నుంచి కూడా అందరు కూడా మనకి సహకరించాలి ప్రశాంతంగా జిల్లాలో ఎన్నికల వాతావరణం పూర్తి అవ్వాలి ఇది మా పోలీసు వైపు నుంచి జిల్లా ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి థ్యాంక్